అధ్యక్ష ఎలా ఉన్నారు? రాజుగారు అని పిలవాలంది కానీ ముందుగా అధ్యక్ష అని సంబోధిద్దామని ఉంది. చెప్పండి అధ్యక్ష, ఎలా ఉన్నారు?
గుడ్.
సార్? అంటే ఎమ్మెల్యే మీరు కోరుకున్నది కాదు, వచ్చింది. బహుశా డిప్యూటీ స్పీకర్ కూడా మీరు కోరుకున్నది కాకపోవచ్చు. మీ మనసులో ఇంకోటి ఏదో ఉండుంటది, బయటికి చెప్పరు. అంటే వచ్చిన దాంతో సర్దుకుంటున్నారా, లేకపోతే ఉన్నది బాగుంది అనిపిస్తుందా, ఏంటి అధ్యక్షుల వారి మనోగతం?
అంటే డెఫినెట్గా బాగానే ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలా అయితే ఎమ్మెల్యే ఎక్స్పెక్ట్ చేయలేదో అవుతానని, ఇది కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. But after taking over I'm happy.
సాధారణంగా మీరు Okay రాజుగారు, సాధారణంగా మీరు ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. మీరు తీసుకోకపోయినా ఫీడ్బ్యాక్ వస్తూ ఉంటుంది మీ దగ్గరికి. మీరు డిప్యూటీ స్పీకర్గా నియమితమైన తర్వాత మీ క్లోజ్ సర్కిల్స్లో కానివ్వండి, మీ నియోజకవర్గంలో కానీ ప్రజలు ఎలా స్పందించారు, అంటే మీకు వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటి?
అంటే డెఫినెట్గా they are happy. అంటే ఐదు నెలలు ఖాళీగా ఉన్న తర్వాత, సో ఇది this has also got cabinet rank అంతా ఉంది కాబట్టి, క్యాబినెట్ ర్యాంక్తో పాటు గౌరవం కూడా ఎక్కువ ఉంటుంది స్పీకర్ అండ్ డిప్యూటీ స్పీకర్ కాబట్టి. ఎస్, నా క్లోజ్ అనుయాయులు, నా అభిమానులు అందరూ కూడా they were much happier than before. అంత మునుపు కొంచెం బాధ ఉంది. సో ఆ బాధ స్థానంలో డెఫినెట్గా they are happy.
రాజుగారు ఇది చెప్పండి, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత రకరకాల మార్గాల్లో ఫండ్స్ని పోగు చేసి మీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టారు. సరే, కొత్త మోజులో జనాలు కూడా ఇచ్చి ఉంటారు.
అవును,
రెండు వేల ఇరవై ఐదులో మీ ప్రణాళిక ఏంటి? ఇప్పుడైతే తీసుకొచ్చి పెట్టారు.
లేదు లేదు, అంతా నేను అనుకున్నది కంప్లీట్ అవటానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే.
సో నేను కాలువలు అనుకున్నాను, ఆల్మోస్ట్ చేసేయగలిగా. మంచినీరు everything is on track and మార్చి నాటికి ఆల్మోస్ట్ తలపెట్టినవన్నీ అవుతాయి. రోడ్లు ఒకటి డైరెక్ట్గా నేను చేయలేనిది, అది ప్రభుత్వం కూడా ఇప్పుడు పాట్ హోల్ ఫ్రీ రోడ్స్ అని ఒక కాన్సెప్ట్ స్టార్ట్ చేసింది. అది నా నియోజకవర్గంలో బాగా అమలయ్యేలాగా చూసుకుంటున్నా. ఇక్కడ కూడా ఏంటంటే I'm getting my local support. ఎలా అంటే మరి గతంలో చాలా బిల్స్ పెండింగ్ ఉన్నాయి, ఇప్పుడు కూడా కాంట్రాక్టర్స్ ముందు రాట్లా, భయపడుతున్నారు, తీరా చేసిన తర్వాత ఇస్తారా ఎవరా, పాత పెండింగ్ ఉన్నాయి కదా అని. సో నేనేంటంటే కొన్ని చోట్ల ఆ కాంట్రాక్టర్ని మోటివేట్ చేసి కొన్ని చోట్ల ప్రజలతో బిల్లు వచ్చిన వెంటనే ఫస్ట్ మీ డబ్బులు మీకు ఇప్పిస్తాను రా అని ఫండ్ చేస్తున్నా. సే ఒక twenty percent of the contract value for them to start, వీళ్ళే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ లాగా ఇప్పించి వాళ్ళు బిల్స్ వచ్చిన వెంటనే ఫస్ట్ నీకే క్లియర్ చేస్తారని చెప్పి ఒప్పించి, ఆ రకంగా నా నియోజకవర్గంలో శాంక్షన్ అయిన పనుల్ని కాంట్రాక్టర్లు వచ్చేలాగా చూసి ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాను.
ఇది కొంచెం రిస్క్ ఏమో కదా సార్, దేనికంటే రోడ్లు ఒకటి,
రిస్క్
రోడ్లు అంటే రోడ్లు బాగాలేకపోతే ప్రజలు ఫస్ట్ అక్కడ
అవును,
అపోజ్ చేస్తారు. రెండు, పెద్దానికి ప్రజల దగ్గర జేబులోంచి డబ్బులు తీసుకుని మళ్ళీ తిరిగి ఇస్తారు, అది వేరే విషయం. కానీ
అంటే ఈ విషయంలో తిరిగిస్తాం. ఈ విషయంలో వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తాయి. బట్ వాళ్ళకి లేదంటే గోతులు వాళ్ళే కప్పెట్టుకోవాల్సిన దుస్థితి రావచ్చు కాబట్టి సో ఆ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ముందుకు వచ్చింది.
ఓకే
కొంచెం వీళ్ళు కూడా కాస్త అడ్వాన్స్ మనీ అన్నమాట.
ఓకే, ఇది ఒక నయా రాజమార్గం అన్నమాట.
అంటే నేను నా నియోజకవర్గంలో చేసే పనులకి నా నియోజకవర్గంలో కలెక్ట్ చేసే అమౌంట్ చాలా తక్కువ అమ్మా.
ఉమ్.
నేను నా స్నేహితుల ద్వారా, సిఎస్ఆర్ ద్వారా, అలా రకరకాల మార్గాల్లో. So my people contribution would not be that considerable. So my friends, my industrialist colleagues, వాళ్ళు contribution would be much higher than. I wanted my people to participate. I give them more credit for their proactiveness. That doesn't mean that I'm getting much money from my locals. ఆ నియోజకవర్గ అభివృద్ధి నా స్నేహితుల సపోర్టు, పారిశ్రామికవేత్తల సపోర్ట్ కూడా ఎక్కువ తీసుకుని చేస్తున్నా. అది ఊరో డబ్బులతో చేసేయట్లేదు అన్ని.
అదే సార్, ఇప్పుడు మీ గురించి ఏం మాట్లాడుకోవాల్సి వచ్చినా రాజుగారి కేసుల గురించి మాట్లాడకుండా అయితే ఉండలేం. అంటే మీ మీద ఉన్న కేసులు కాదు, మీరు ఆ విక్టిమ్ గా ఉండి ఉన్న కేసులు
అవును,
స్లోగా వెళ్తున్నాయా లేదా సంతృప్తిగా ఉన్నారా, వేగంగా అవుతుందా, ఏంటి అసలు లేటెస్ట్ స్టేటస్?
స్లోగా వెళుతున్నా సంతృప్తిగానే ఉన్నా, అంటే సంతృప్తికరంగానే సాగుతున్నాయి సాగుతున్నాయి
సాగుతోంది అంటున్నారు ఇంకా సాగడం సంతృప్తిగా.
బట్ సంతృప్తికరంగానే సంతృప్తికరంగానే ఎందుకంటే ప్రోగ్రెస్ ఉంది. వేగం అంటారా మరి, అంటే ఊహించినంత వేగం లేదు.
ఓకే, ఇన్స్టెంట్ రిలీఫ్ అయితే లేదు కానీ
బట్ ప్రోగ్రెస్ అయితే ఉంది.
మీ మీరు పెట్టిన కేసుల సంగతి ఏంటి సార్? అంటే మీరు సుప్రీంకోర్టులో కూడా వెళ్ళి బాగానే ఫైట్ చేశారు కదా.
అవి అయితే పెద్దగా ప్రోగ్రెస్ లేదు.
ప్రస్తుతానికి కోల్డ్ స్టోరేజ్ అనా?
కోల్డ్ స్టోరేజ్ లేదు, నెలకో రెండు నెలలకే వస్తుంది, మళ్ళీ వాయిదా పడుతుంది, వస్తుంది, వాయిదా పడుతుంది.
ఓకే ఓకే అర్థమైంది. అంటే కోర్టు ప్రొసీడింగ్స్లో అలా వెళ్తున్నాయి.
అవును అవును.
ఓకే సార్, ఇప్పుడు రాజుగారు అంటే రాజకీయమే కాదు, సినీ రంగానికి కూడా మంచి ర్యాపో ఉంది మీకు. మీరు రెగ్యులర్గా కూడా ఆల్మోస్ట్ ఎవ్రీడే కలుస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళని. రీసెంట్గా తెలంగాణలో చాలా చాలా రచ్చ జరిగింది. మీ ఫ్రెండ్ మోహన్ బాబు గారి విషయం కానివ్వండి, అంతకుముందు నాగార్జున గారి విషయం కానివ్వండి, ఇప్పుడు అల్లు అర్జున్ గారి విషయం కానివ్వండి. అంటే ఇవన్నీ చూస్తుంటే అంటే కొన్ని అంటే ముందు పుష్ప విషయానికి వద్దాము. అంటే what is your take sir? అంటే raghuramaraju గారి లాగా ఒక ప్రేక్షకు
అంటే నేను పుష్ప విషయంలో నేను on the day one Andhra Pradesh నుంచి I think I'm the first guy who had responded. So నా అభిప్రాయాన్ని నేను ఇప్పుడే స్పష్టంగా చెప్పా. అది ఒక యాక్సిడెంట్, యాక్సిడెంట్ని బాగా ఎక్స్ట్రాపోలేట్ చేయటం జరిగింది. ఓకే, హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు పరామర్శించలేదు, కొన్ని కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమైనప్పటికీ అది యాక్సిడెంట్ డెఫినెట్గా. మరి అతనికి ఉన్న అభిమానాన్ని మరి అతను తక్కువ అంచనా వేసుకుని ఉండొచ్చు. మరి అంత ఆ రీతిలో మీద పడిపోతారని ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు డెఫినెట్గా. But no one would expect అక్కడ చనిపోతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మరి కారణం ఏదైనా అది గోరంత ఇష్యూ కొండంత అయిపోయింది. ఎందుకంటే ప్రాణం విలువ ఎవరో వెలకట్టలేంది. బట్ యాక్సిడెంట్ జరిగింది. జరిగిన దానికి ఈ రకంగా, ఎందుకంటే అసలు ఆ సినిమా గురించి మాట్లాడేయటం, ఇప్పుడు బేసిక్గా పుష్ప సినిమా గురించి మాట్లాడేస్తున్నారు, అది రెడిక్యులస్ కదా. పుష్ప సినిమాలో హీరో స్మగ్లరు లేకపోతే ఇంకోటో అని ఆ సినిమాని తిట్టేయటం, క్యారెక్టర్ని తిట్టేయటం అంటే ఏంటంటే ఏమో మరి అసలు ఆ కంటెంట్ ఇష్యూ కన్నా ఈ రకంగా డైవర్ట్ అయినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పుష్ప వన్లో అదే హీరో, అప్పుడు నైజాంలో విపరీతంగా కలెక్ట్ చేసింది, ఎవరో మాట్లాడలేదు. మరి అదే క్యారెక్టర్ కంటిన్యూ అయింది. ఇప్పుడు కొత్తగా ఆ క్యారెక్టర్ బ్యాడు, ఆ సినిమా బ్యాడు అని ఇలా రకరకాలుగా మాట్లాడటం, ఏదో మరి ఎవరికి తోచినట్టు వాడు మాట్లాడటం కొంచెం బాధ అనిపించింది.
బట్ మరి I think ఇప్పుడు ఆ ఇష్యూ క్లోజ్డ్ ఇష్యూ అనుకుంటా. రేవంత్ రెడ్డి గారు ఆ మీటింగ్ అయింది. అఫ్ కోర్స్ కోర్టులో విషయం పెండింగ్ ఉంది.
హ్మ్.
He has to he has applied for regular bail. So regular bail కూడా వస్తుంది, ఎందుకంటే అక్కడ బెయిల్ రాని సెక్షన్ ఏమి లేదు అక్కడ.
Okay.
So he will get bail.
అదే ఇది ఒక గుణపాఠంలా తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా? మొత్తం యావత్ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఏదైనా ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి.
ఎవరు అంటే ఇప్పుడు దీనివల్ల ఏంటంటే ఇది ఒకటి, ఈ ప్రీ రిలీజ్ బెనిఫిట్ షో లేవని చెప్పి చెప్పేశారు.
హ్మ్.
సో మరి అదొక గుణపాఠంలో అదొక తొలిపాఠం అని అనుకోవచ్చేమో. అండ్ ఇలాంటి షోలకి పెద్ద రేంజ్ హీరోలే కాదు, ఒక రేంజ్ హీరోలు కూడా ఎందుకు వచ్చింది అని చెప్పి భయపడి ఆ థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూడటం చేయరు డెఫినెట్గా. సో ఇంట్లో చూసుకుంటాం, లేకపోతే మరి ఏదో ఒకటి చేసుకుంటారు తప్ప థియేటర్కి పాపులర్ హీరో అయితే థియేటర్కి వెళ్ళడు. దాన్ని గుణపాఠం అంటారా మరి ఏమంటారో కానీ వెళ్ళరు, ఎందుకంటే రిస్క్ ఎందుకు తీసుకోవాలి అని.
హ్మ్.
Why to take risk? ఏదో జరిగి కూడా ఎవరైనా చనిపోవచ్చు. ఒకసారి థియేటర్లో గుండె కూడా చనిపోయారని చెప్పి చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. సో ఆ హీరో థియేటర్లో ఉన్నప్పుడు గుండె అయిపోతే మళ్ళీ ఏదన్నా కేసు కూడా పెట్టచ్చు. సో తెలంగాణ ప్రభుత్వం తప్పు చేసింది అని నేను అంటలా, కానీ ఒక యాక్సిడెంట్ని అంత ఎగ్జాగరేట్ చేసి ఒక హీరో గురించి వ్యక్తిగతంగా మాట్లాడటం, సినిమా గురించి వ్యక్తిగతంగా మాట్లాడటం, ఏ ఇప్పుడు ఏముంది, ఎంతమంది వచ్చిన సినిమాల్లో హీరో స్మగ్లర్ కదా, ఏం సినిమా అది తెగాడింది కేజీఎఫ్.
హ్మ్.
ఎవరు మాట్లాడాడు కేజీఎఫ్ గురించి? ఎవరికాడ థియేటర్కి వెళ్ళి చూశారు, బ్లాక్ బస్టర్ చేశారు. ఈ సినిమా కూడా అంతే, ఈ సినిమాని బ్లాక్ బస్టర్ చేశారు.
యుగంధర్
సో నీ నీతి వాక్యాలు చెప్తే ఎవడన్నా సినిమా హాల్కి వెళ్తాడా?
యు-
Cinema is for an entertainment.
Yugandhar cinema ఉంది కదా. Yugandhar cinema ఉందిగా, అమితాబ్ బచ్చన్ దీను తర్వాత ఎన్టీ రామారావు గారు కూడా.
డాన్ ఎన్నిసార్లు తీశారు? Don one, Don two, Don three.
దేవదాసులో తాగుబోతాయి.
So అది అది అంత that's not in good taste అనేది నా అభిప్రాయం. సరే, ఎందుకంటే కేసు కరెక్టా కాదా అనే దాంట్లో we should not unnecessarily intervene. అదేదో మ్యాటర్ నడుస్తుంది. బట్ వ్యక్తిగతంగా బన్నీని తప్పు పట్టడం అనేది సమంజసం కాదు అనేది నా అభిప్రాయం.